ముహూర్తాలు, జాతకాలను మనము చూడవచ్చా? ఈ సంగతి కూడా మనం ఆలోచిద్దాం. ఈరోజు ఏదైనా పని చేయాలన్నా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఈ ముహూర్తాలు చాలా ఎక్కువ పాత్రనే పోషిస్తున్నాయి. ఈవెన్ క్రైస్తవ పెళ్లిళ్లలో కూడా ఈ ముహూర్తాలు చూసుకుని పెళ్లి చేసుకుంటూ ఉన్నారు. ఇంకా పెళ్లి కోసం జాతకాలు కూడా చూసుకుంటారు. ఇవి క్రైస్తవులు చేసుకోవచ్చు అంటే చూడకూడదు. అసలు ఇవన్నీ కూడా హైందవుల ఆచారాలు, వీటితో మనకు పని లేదు. వీటన్నిటిని విడిచిపెట్టి లోక సంబంధమైనటువంటి ఆలోచన నుండి దైవ సంబంధమైనటువంటి ఆలోచనలకు మనం వచ్చాం. కనుక లోకాన్ని మనం విడిచిపెట్టవలసిన వారమై ఉన్నాము. పెళ్లి చేసుకోవాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా అది మనకు అనుకూలమైనటువంటి సమయాన్ని చూసుకొని మనము చేసుకోవాలి, కట్టుకోవాలి. దీనికోసం మనం జాతకాలను, ముహూర్తాలను చూడనేకూడదు. జాతకాలు చెప్పటము, చెప్పించుకోవడము బైబిల్ ప్రకారంగా తప్పే అవుతుందని నిర్గమకాండం 22వ అధ్యాయం 18వ వచనాల్లో మనం చూడొచ్చు. శకునము చెప్పు దానిని మీరు బ్రతకనీయకూడదు అంటున్నాడు. లేవీకాండం 19వ అధ్యాయం 31వ వచనంలో చూడండి. కర్ణ పిశాచము గలవారి దగ్గరకు పోకూడదు, సోదగాండ్రను వెతికి వారి వలన అపవిత్రత కలుగు చేసుకొనకూడదు, నేను మీ దేవుడైన యెహోవాను అంటున్నాడు. లేవీకాండం 20వ అధ్యాయం 6వ వచనాన్ని చూడండి. మరియు కర్ణ పిశాచ గలవారితోనూ సోదిగాండ్రతోనూ వ్యభిచారించుట వారి తట్టు తిరుగువాడెవడో నేను వారికి విరోధినై ప్రజల్లో నుండి వారిని కొట్టివేతును. కావున మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొని పరిశుద్ధులై ఉండుడి, నేను మీ దేవుడైన యెహోవాను అంటున్నాడు. శకునము అనగా ముహూర్తము. అలాంటి వారికి నేను విరోధిని అంటున్నాడు దేవుడు. అలాంటి వారిని బ్రతుకనీయకూడదు అని అంటున్నాడు అంటే వారికి దేవుడు ఎంత విరోధముగా ఉన్నాడో చూడండి. అలాంటి వారితో మనం పాలు పొందకూడదు, అది వ్యభిచారమని అంటున్నాడు దేవుడు. ఇక జాతకాల గురించి మనం చూస్తే ఈ జాతకాలకు ముఖ్యమైన కొన్ని శాస్త్రాలు ఉన్నాయి. సంఖ్యాశాస్త్రం కూడా ఈ మధ్య ఇందులో చేరింది. అంటే ఒక వ్యక్తి పేరులోని సంఖ్యను బట్టి ఆ వ్యక్తి యొక్క భవిష్యత్తు ఆధారపడుతుందని ఈ శాస్త్రం యొక్క నమ్మకము. మన మాజీ ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు రాజశేఖర రెడ్డి గారు మరణించినప్పుడు ఈ జాతకాల వాళ్ళు ఎంత పెద్ద హడావిడి చేశారో మనందరికీ తెలుసు. ఆయన జాతకం ప్రకారం ఆయన బ్రతికే ఉన్నారని కొందరు, లేదు లేదు ఆయన హెలికాప్టర్ బయలుదేరిన సమయాన్ని బట్టి ఆయనకు ఎటువంటి ప్రమాదం జరిగే అవకాశం లేదని మరికొందరు, ఇలా తమకు తోచినవన్నీ కూడా చెప్పుకుంటూ వెళ్ళిపోయారు. చివరికి రిజల్ట్ చూస్తే ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. మనకు అవును అని కానీ కాదు అని కానీ రెండే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో ఏదో ఒక రాయి విసురుతారు, ఖచ్చితంగా ఏదో ఒకటి జరుగుతుంది. అలా జరిగితే జాతక మహత్యం అంటారు, జరగకపోతే అది దోషమని పూజ చేయాలని గేమ్ మొదలు పెడతారు. ఇలా ఎన్నో అబద్ధాలు చెబుతూ చిలక జోస్యమని, ఎలుక జోస్యమని, ఆక్టోపస్ జోస్యమని లాంటివి ఎన్నో వాటిని వెలుగులోనికి తీసుకొని వచ్చారు. పక్షులకు జంతువులకు ట్రైనింగ్ ఇచ్చి వాటి ద్వారా జీవనం సాగిస్తున్నారు. ఇలా చేసేవారిని పరాన్న బుక్కులు అంటారు. అంటే అబద్ధాలు చెప్పి ఇతరులపై పడి బ్రతికేయడం అన్నమాట.
అరచేతిలో ఉన్న గీతలను బట్టి జాతకాలను చూసేవారు మరికొందరు ఉన్నారు. అసలు మనిషి చేతిలో ఉన్నటువంటి గీతలు మన తల్లి గర్భంలో ఉన్నప్పుడు మన చేతులు ముడుచుకోవడానికి అనుకూలంగా అవి ముడతలు పడ్డాయి. వాటిని జాతకాలతో అంటకట్టడం ఇది కూడా చాలా విడ్డూరము. చేతి గీతలనేవి లేకపోతే నీవు చెయ్యి ముడిచి పట్టుకోలేవు గనుక దేవుడు నీకు ఆ నిర్మాణమును చేశాడు. దానికి జాతకానికి ఎటువంటి సంబంధం లేదు. వీరు అబద్ధికులు, వీరికి భవిష్యత్తు చెప్పడం అస్సలు రాదని, వీరందరూ అబద్ధికులని వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథం 47వ అధ్యాయం 9 నుంచి 13 వచనాలు చూద్దాం. ఒక్క దినములోగా ఒక్క నిమిషములోనే పుత్రశోకము వైవిధ్యమును ఈ రెండును నీకు సంభవించును. నీవు అధికముగా శకునము చూసినను, అత్యధికమైన కర్ణపిశాచ తంత్రములను నీవు ఆధారము చేసుకునను ఆ అపాయములు నీ మీదకి సంపూర్తిగా వచ్చును. నీ చెడుతనమును నీవు ఆధారము చేసుకుని ఎవడనూ నన్ను చూడడని అనుకొంటివి. నేనున్నాను, నేను తప్ప మరి ఎవరునూ లేరని నీవనుకున్నట్టుగా నీ విద్యయు నీ జ్ఞానమును నిన్ను చెరిపివేసెను. కీడు నీ మీదకి వచ్చును, నీవు మంత్రించి దానిని పోగొట్టజాలవు. ఆ కీడు నీ మీద పడును, నీవు దానిని నివారించలేవు. నీకు తెలియని నాశనము నీ మీదకి అకస్మాత్తుగా వచ్చును. నీ బాల్యము నుండి నీవు ప్రయాసపడి అభ్యసించిన నీ కర్ణ పిశాచ తంత్రములను, నీ విస్తారమైన శకునములను చూపుటకు నిలుపుము. ఒకవేళ అవి నీకు ప్రయోజనమగునేమో, ఒకవేళ నీవు మనుషులను బెదిరింతివేమో, నీ విస్తార యోచనల వలన నీవు అలసియున్నావో. జ్యోతిష్కులను నక్షత్ర సూచకులను మాచచర్య చెప్పువారును నిలవబడి నీ మీదకి వచ్చినవి రాకుండా నిన్ను తప్పించి రక్షిందురేమో ఆలోచించుము అంటున్నాడు. మనిషికి రాబోయే ప్రమాదం నుండి తప్పించేవారు ఎవరూ లేరని దేవుడే చెబుతున్నాడు. ఎన్ని శకునములు ఎన్ని మంత్రములు వేసినను రాబోయే ప్రమాదము నుండి తప్పించలేవు అంటున్నాడు. కీడు వచ్చినప్పుడు మంత్రించి దానిని పోగొట్టజాలవంటున్నాడు. మనిషికి రాబోయేటువంటి ప్రమాదాన్ని మంత్రతంత్రాలు ఆపలేవు. కాదని దేవుని మాటను మీరు కర్ణపిశాసం గల స్త్రీ దగ్గరికి వెళ్ళిన సౌలు పరిస్థితి ఏంటి? నశించిపోయినట్లుగా మనము చూస్తాము. ఇక సామెతల గ్రంథం 1వ అధ్యాయము 24 నుంచి 28 వచనాలు చూడండి. నేను పిలవగా మీరు వినకపోతిరి, నా చేయి చాపగా ఎవరునూ లక్ష్య పెట్టకపోతిరి, నేను చెప్పిన బోధ ఏమీ మీరు వినక త్రోసివేసితిరి, నేను గద్దింపగా లోబడకపోతిరి. కాబట్టి మీకు అపాయము కలిగినప్పుడు నేను నవ్వెదను, మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసెదను. భయము మీ మీదకు తుఫాను వలె వచ్చును, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలుగునప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసెదను. అప్పుడు వారు నన్ను గూర్చి మొర్రపెట్టుదురు గాని నేను ప్రత్యుత్తరమియ్యకుందును, నన్ను శ్రద్ధగా వెతుకుదురు గాని నేను వారికి కనబడకుందును అంటున్నాడు. నీవు దేవుని మాటను కాదని ఇలాంటి మూఢనమ్మకాలను నమ్మితే ఆ దేవుని చేతిలో నుండి తప్పించుకోలేవు. అపాయము తప్పించేది దేవుడు, జాతకాలు కాదు. నీ భవిష్యత్తును, నీ ఆర్థిక పరిస్థితిని మార్చేది నీ కష్టము, దేవుని తోడు. అంతేకాని ఏ కష్టపడకుండా ఏదీ రాదు. జాతకాలు చూసేవాడికి కూడా తెలియదు వాడి జాతకం ఏంటో. అలా తెలిస్తే వాడి జాతకమును బట్టి వాడి లైఫ్ను ముందుగా మార్చుకునేవాడు. అంటే వాడి జాతకం మీద కూడా వాడికి నమ్మకం లేదు. అలాంటి వాడు మన జాతకం ఎలా చెప్పగలడు? అందుకే వాక్యంలోంచి ఒక మంచి మాటను మనం చూద్దాం. అపోస్తల కార్యములో 1వ అధ్యాయము 7వ వచనం చూడండి. కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకుని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. దేవుడు తన ఇష్టము చొప్పున జరిగిస్తాడు, అందులో మనము దేవుని చిత్తానికి తల వంచాలి, అంతే తప్ప భవిష్యత్తును మార్చడం మానవుల వలన కాదు. దానియేలు గ్రంథం 2వ అధ్యాయము 27, 28 వచనాలు కూడా చూడండి. దానియేలు రాజు సముఖములో ఎలాగో ప్రత్యుత్తరం ఇచ్చెను. రాజు అడిగిన ఈ మర్మములు జ్ఞానులెవరైనను, గారడి విద్య గలవారెవరైనను, శకునకాండ్రెవరైనను, జ్యోతిష్కులెవరైనను తెలియజెప్పజాలరు. అయితే మర్మములను బయలుపరచ దేవుడు పరలోకమందున్నాడని చెబుతారు. మర్మములను భవిష్యత్తును దేవుడు మాత్రమే చెప్పగలడు, మనుషులెవ్వరూ కూడా చెప్పలేరు. అలా ఎవరైతే మేము చెప్పగలమని అంటున్నారో వారు చెప్పలేరని బైబిల్ చెబుతుంది. కనుక దేవునికి లోబడండి, అంతేకాని జాతకాల మాయలోను, ముహూర్తాల మాయలోను, వాస్తు మాయలోను మీరు పడకండి. దేవుని దృష్టిలో మీరు అపవిత్రులుగా కాకండి. ఇది ఫ్రెండ్స్ దీని గురించిన కంప్లీట్ వివరణ.